sirikonda మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో ఏర్పాటు చేసిన శాస్త్రీయ విజ్ఞాన ప్రదర్శనకు ముఖ్య అతిథిగా ఎస్ఐ రమేష్ విచ్చేసి ప్రారంభించారు. మొదటగా ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ అవార్డు గ్రహీత సివి రామన్ చిత్రపటానికి ఎస్ఐ రమేష్, ప్రిన్సిపల్ are Narasayya పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ మూఢనమ్మకాలు, సాంఘిక దురాచారాలు, అశాస్త్రీయత భావాలను రూపుమాపడంలో విద్యావంతుల పాత్ర కీలకమన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన వివిధ సైన్స్ నమూనాలు, వినూత్న పరికరాలు, ప్రత్యేకించి వ్యవసాయ ఆధారిత పనిముట్ల సాధనాలు ఎంతగానో ఆకర్షణీయంగా ఉన్నాయని తెలిపారు. రేపటి సమాజ నిర్మాణంలో భాగస్వాములైన నేటి బాలలను ఉత్తమంగా తీర్చిదిద్దుతున్న పాఠశాల యాజమాన్యంను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం విద్యార్థులకు క్విజ్, చిత్రలేఖనం, ఉపన్యాసం, వ్యాస రచన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Lines and by process where they seeds to the soil. First the soil is process is generally 2 to 15 days after radical. Generally compared to first one, second one is roots are generally grow. Third one is hydrophyte. Third that is generally roots is growing. Fourth one is cotyledon, that is generally compared to fourth is generally speed is growing. Fourth, fifth one is first is growing. We compare to fourth one, and after few days after they.
Vehicles వల్ల వచ్చే స్మోక్, బిల్డింగ్స్ వల్ల, ఫ్యాక్టరీస్ వల్ల వచ్చే స్మోక్ అనేది అట్మాస్ఫియర్లోకి వెళ్ళి, అది ఎయిర్ స్మోక్ అనేది అట్మాస్ఫియర్లోకి వెళ్ళి ఎయిర్ పొల్యూషన్ అవుతుంది. మనం ఇంట్లో వాడతాము CFC, chlorofluorocarbon వాడతాము. కండిషన్ అది యూవీ రేస్ చేస్తుంది.